Kiran T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు నేనున్నాను దత్తాచల క్షేత్రంలో. నాతో పాటుగా ఉన్నారు బ్రహ్మశ్రీ సభాపతి శర్మ గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
ఆయుష్మాన్ భవ.
గురువుగారు ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా, భగవత్ అనుగ్రహం చేత.
సంతోషం.
దత్తా
లాస్ట్ టైం మనం ఒక వీడియో చేసాము టెంపుల్ గురించి, చాలా మంచిగా రీచ్ అయింది. చాలా మంది కామెంట్స్ చేశారు, టెంపుల్ ఎక్కడుంది, మేము ఎలా రావాలి, లొకేషన్ పెట్టండి అని. సో ఎందుకంటే స్వయంభూ క్షేత్రం కాబట్టి అంత మంచిగా రీచ్ అయింది గురుగారు. అలాగే తొందరలో datta jayanti కూడా ఉంది. datta jayanti ఆ రోజు యొక్క ప్రత్యేకత గురించి చెప్పండి. ముఖ్యంగా datta jayanti రోజు మన టెంపుల్లో ఏ కార్యక్రమాలు జరుగుతాయో చెప్పండి గురుగారు.
ముందుగా దత్తాత్రేయ స్వామి దత్తాత్రేయ స్వామి త్రిమూర్తి స్వరూపుడు. ఆ త్రిమూర్తి స్వరూపుణ్ణి ఒక శ్లోకంలో ధ్యానం చేసుకుందాం మనం.
తప్పకుండా.
కాషాజవస్త్రం కరదండధారిణం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషితభూషణాంగం శ్రీచక్రరాజం శరణం ప్రపద్యే. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. దత్తుడి శుభాశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మీ మాధ్యమం ద్వారా మన కార్యక్రమాలను ప్రత్యేకంగా చూస్తున్నటువంటి వారికి దత్తాత్రేయ స్వామి సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ కార్యక్రమాలకు వచ్చేద్దాం. మీరు దత్తాత్రేయ స్వామి గురించి అడుగుతూ ఉన్నారు, అంతేనా?
అవును గురుగారు, datta jayanti సందర్భంగా.
datta jayanti గురించి అడుగుతున్నారు. datta jayanti మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజు వస్తుంది. మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజే datta jayanti ఎందుకు వస్తుంది అని అంటే దత్తాత్రేయ స్వామి ఉదయించినటువంటి యొక్క రోజు మార్గశిర శుద్ధ పౌర్ణమి. మార్గశిర శుద్ధ పౌర్ణమికి ఒక విశిష్టత ఉంది. మార్గశిర మాసం హిమవంత ఋతువులో వస్తూ ఉంటుంది, ఋతువు ఆరంభంలో ఉంటూ ఉంటుంది. మాసానాం మార్గశిరోహం ఋతువునాం కుసుమాకరం అన్నారు భగవద్గీతలో కృష్ణ భగవానుడు. మాసములలో మార్గశిర మాసంలో నేనుంటాను, ఋతువుల్లో వసంత ఋతువులో నేనుంటాను అన్నాడు. కాబట్టి ఈ మార్గశిర మాసానికి విశిష్టమైనటువంటి యొక్క దైవిక చింతన కలిగినటువంటి యొక్క మాసంగా చెప్పబడింది. రెండో విషయం, అత్రి అనసూయకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పుత్రులు జన్మించారు దత్తాత్రేయుడిగా. అది ఈ మార్గశిర మాసంలోనే జరిగింది. అయితే దత్తాత్రేయ స్వామి వారి పుట్టినరోజు కనుక దత్త జయంతి అని పిలుచుకుంటాం. దత్తం అంటే ఇవ్వడం, తీసుకోవడం. దత్తం దాస్యమానంచ అంటారు. దత్తం అంటే మనం మనం ఇవ్వడం. మనం ఏమిస్తాం? మనం ఏదుంది మా దగ్గర? పళ్ళున్నాయా, కొబ్బరికాయలు ఉన్నాయా, పూలున్నాయా? కాదు.
భక్తి.
కామక్రోధాది అరిషడ్ వర్గాలని దత్తుడికి ఇచ్చేసేయాలి.
ఇచ్చేస్తే మనకి ఏం కావాలో ఆయన మళ్ళీ మనకి ఇచ్చేస్తాడు. మనం ఆయన్ని అవసరం అడగాల్సిన అవసరం లేదు. మనకేం కావాలి, ఈ నిమిషంలో అరటిపళ్ళు అవసరం ఉన్నాయి, ఇచ్చేస్తాడు. భోజనానికి భిక్ష దొరకడం లేదు, ఇచ్చేస్తాడు. అది దత్త మహత్యం. దత్త జయంతి రోజున విశేషంగా దత్తాత్రేయ స్వామి వారు జన్మించే రోజున ఈరోజు ఏదో ఒక మహత్యం జరుగుతూ ఉంటుంది, ఈరోజు ఏ ఏదో ఒక మహానుభావుడు జన్మిస్తాడు అని ఋషులంతా మునులంతా ఎదురు చూశారట. ఆ రోజంతా జపతప హోమాల చేత మునిశాలలన్నీ కూడా నిండిపోయాయి భగవన్నామ సంకీర్తన చేత. ఇక రెండవది, ఈ దత్తాత్రేయ స్వామి విష్ణుమూర్తి ఆరవ అవతారంగా చెప్పబడింది. ఇప్పుడు సహజంగా విష్ణుమూర్తి అవతారాలు పది అంటారు, పురాణాలలో చెబుతున్నారు.
అవును.
మత్స్యావతారం, కూర్మావతారం, వరహావతారం, నారసింహావతారం, భార్గవుడు అంటే పరశురామావతారం, రామావతారం, కృష్ణావతారం, కలికి అవత బౌద్ధ కలికి దశావతారాణం మధ్యే అన్నారు. ఇలాగా పది అవతారాలే కాకుండా ఇంకా చాలా అవతారాలు స్వామివారు ఎత్తారు. అందులో ఈ దత్తాత్రేయ స్వామి వారి అవతారం విశిష్టమైనటువంటిది. అందుకోసం ఇచ్చట స్వయంభూ దత్తాత్రేయ స్వామి వెలిశారు. కాబట్టి దత్త జయంతి మహోత్సవాలను ఇక్కడ మనం బ్రహ్మాండంగా భారీ ఎత్తున తరతరాల నుంచి ఈ దత్త జయంతికి భారీ ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. భారీ ఎత్తున అన్నదానాది శుభకార్యాలు నిర్వహిస్తున్నాం. కాబట్టి దత్త జయంతి మహావైభవోపేతంగా ఈ క్షేత్రంలో జరుగుతూ ఉంటుంది.
అందరూ రావచ్చు.
అందరూ ప్రతి ఒక్కరు తప్పకుండా రావాలి. అందరు కాదు, ప్రతి ఒక్కరూ ఈ క్షేత్రానికి దర్శించి దత్తాత్రేయ స్వామి దత్త జయంతి రోజున ఆయన ప్రసాదము స్వీకరించి ఇక్కడ హోమాలు హవనాలు అవన్నీ జరుగుతాయి. వాటికి వాటిలో వీలైతే వాటిలో పాల్గొని స్వామివారి పూర్ణాహుతి తీర్థప్రసాదం స్వీకరించి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు అన్నప్రసాదం ఉంటుంది. ఆ అన్నప్రసాదాన్ని స్వీకరించినట్టయితేనే సమస్త దోషాలు నశిస్తాయి. పౌర్ణమి రోజు దత్తుణ్ణి దర్శి దర్శిస్తే ఇంకా విశేషమైనటువంటి యొక్క పుణ్య ఫలితం కలుగుతుంది. అది కాకుండా రాత్రిపూట అంటే సాయంకాలం వేళ చంద్రోదయం తర్వాత దత్తాత్రేయ స్వామిని ఎవరైతే దర్శించుకుంటారో ఆ దత్తాత్రేయ స్వామి ఇక్కడ సాయంకాలం చంద్రోదయ సమయంలో ఇక్కడ ఊరేగింపు ఆరంభమవుతుంది. ఆ ఊరేగింపులో దత్తనామస్మరణ చేస్తూ ఎవరైతే అందులో పాల్గొంటారో వారికి సమస్త దుఃఖముల నుండి విముక్తం కలుగుతుంది. ఇందులో ఎలాంటి సంశయము లేదు. దత్త జయంతి రోజు తప్పకుండా ప్రతి ఒక్కరూ స్వామిని దర్శించవలసిందిగా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. అందరికీ
మామూలు రోజులలో కంటే అలాంటి రోజుల్లో మనం దర్శించుకుంటే చాలా పుణ్యం వస్తుంది.
చాలా విశేషం. మామూలు రోజుల కంటే పండుగల రోజులలో చాలా విశేషం.
అవును,
పండుగల రోజుల కంటే ఆయన పుట్టినరోజున మహా విశేషం, ఇంకా విశేషం.
ఇంకా విశేషం. సో ఎలాగో మనకి తొందరలో ఉంది కాబట్టి అందరూ వచ్చి దర్శించుకోవచ్చు.
తొందరలోనే ఉంది. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నాడు దత్త జయంతి అమ్మ.
ఇరవై ఆరు ఉదయం ఐదు గంటల నుంచి దేవాలయం ఉంటుంది. ఐదు గంటలకు ఆరంభమవుతాయి కార్యక్రమాలు, సాయంత్రం వరకు కంటిన్యూ నడుస్తూనే ఉంటాయి.
సాయంత్రం వరకు కంటిన్యూ అవుతుంది.
బ్రహ్మోత్సవాలు ముంచుకొస్తున్నాయి, దగ్గరికి వచ్చాయి. మీరు వచ్చారు, చాలా సంతోషం. మీ ద్వారా, మీ యొక్క మీడియా ద్వారా, మీ టీవీ ద్వారా భక్తులందరికీ నేను మనవి చేసేది ఏమిటంటే, మా క్షేత్రాన్ని దర్శించండి, మా బ్రహ్మోత్సవాలకు మీ శక్తి కొలది సహాయ సహకారాలు అందించండి. ప్రతి పూజలోనూ మీరు పాల్గొనండి. పాల్గొనకపోయినా పర్వాలేదు, స్వామిని దర్శించండి. బ్రహ్మోత్సవాలలో విశేషంగా స్వామిని దర్శిస్తే ఆయన చూపులు మీ మీద పడితే మీకున్నటువంటి యొక్క దోషాలన్నీ దూరమై మీకు ఆయురారోగ్యాలతో యశకీర్తి ప్రతిష్టలతో విరాజిల్లుతారు. ఇక దత్తాత్రేయ స్వామి అన్ని దేవతల కంటే విశిష్టమైనటువంటి యొక్క వాడు. ఎందుకు అంటే కలియుగంలో దేవతల యొక్క మహత్యం తగ్గుతూ ఉంటుంది. ఇది నేను చెప్పింది కాదు, పురాణాలలో చెప్పినటువంటి యొక్క విషయం. కానీ గురుస్వరూపుడు, గురువుని ఎవరైతే ధ్యానిస్తారో, దత్తుడిని ఎవరైతే ధ్యానిస్తారో వారికి కలిబాధలు ఉండవు అని చెప్పబడింది. కనుక ఈ దత్తుడిని మీరు స్మరించండి, సమస్త శుభాలు పొందండి. హైదరాబాద్కు చేరువలో ఉంది, కారులో వస్తే గంటన్నరలో రాగలరు. ఇప్పుడు కొత్తగా నిర్మాణమయ్యే ట్రిపుల్ ఆర్ అనేటువంటి యొక్క రోడ్డు నిర్మాణానికి ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఈ క్షేత్రము. క్షేత్రాన్ని ఆదరించండి, నిత్యాన్నదానానికి సహకరించండి, పుష్కరిణి నిర్మాణానికి సహకరించండి, అలాగే సహస్రచండీ యాగానికి, బ్రహ్మోత్సవాలకి సహాయ సహకారాలు అందించండి.
ఓకే గురుగారు, నమస్తే.
ఆయుష్మాన్ భవ.